ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, చివరి దాకా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. హాయ్ అండి, నమస్తే. నేనండి ఆయన పెళ్ళాన్ని. ఎలా ఉన్నారు? మా ఆడపడుచులు ఇద్దరు వచ్చారు కదా, సరదాగా బయటికి వెళ్దాం అనుకున్నాము. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ఇక్కడికి వచ్చినప్పుడు బీచ్కి వెళ్దామని అడుగుతాడు. బీచ్ అంటే ఇంకేంటో అనుకునేరు, కృష్ణానది. మా తాతయ్య వాళ్ళ ఊరు పోతార్లంక అని చెప్పాం కదా, కృష్ణానది ఒడ్డున ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. దారిలో ముంజలు కనిపించాయి, కొనుక్కొని కృష్ణానదిలో కూర్చొని తిందామని తీసుకెళ్తున్నాము. ముందుగా ఇంట్లో స్నాక్స్ చేసుకొని తీసుకెళ్దాం అనుకున్నాము, కానీ టైం చాలలేదు అసలు. ఈసారి మాత్రం మా ఇద్దరు అన్నయ్యల్ని బాగా మిస్ అయిపోతున్నాము. మా పెళ్ళైన కొత్తలో అందరం కలిసి సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేసాం బాగా. ఇప్పుడైతే చాలా మిస్ అవుతున్నాము. మా చిన్న ఆడపడుచు వాళ్ళ అబ్బాయి చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో. ఇక్కడ నుండి వ్లాగ్ ఫన్నీగా ఉండబోతుంది, మీరు చూసి ఎంజాయ్ చేసేయండి.
ఓం శాంతి విజయశాంతి. వాళ్ళెవరో ఓం శాంతి విజయశాంతి.
లక్కీయెస్ట్ ఫెలోస్ హ్యాపీగా
ఏమండి నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు ఆమని.
ఇచ్చుండి ఒకసారి మీ పేరు చెప్పండి.
అమ్మని అదే బామ్మ పిలిచినట్టు.
నా పేరు ఆమని అండి.
ఓకే ఆమెనే అండి. ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు?
ఇల్లు కట్టుకుంటున్నాం.
ఇల్లా? ఇక్కడ ఇల్లు కట్టడం ఏంటండి?
మా ఇష్టం అండి, అడగటానికి మీరెవరు?
మీ గవర్నమెంట్ స్థలం ఇవ్వలేదండి?
మా ఇష్టం అండి, అడగటానికి మీరెవరు అసలు?
కాదండి, మీ గవర్నమెంట్ స్థలం ఇవ్వలేదా?
వచ్చింది ఫ్రీగా, ఏదో కట్టుకోమని ఇచ్చింది, బోల్డ్ అంత ఇసుక.
ఓకే. ఎన్ని ఫ్లోర్లు కడుతున్నారండి ఇక్కడ?
ఫ్లోర్లు అంటే పడిపోతాయని పక్క పక్కన కట్టుకుంటాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓకేనండి. ఇప్పుడు ఇది ఇళ్లలోకి ఎలా వెళ్తారండి?
పెట్టుకుంటామండి ఇక్కడ దారి.
ఇప్పుడు ఏమన్నా వరదలు వస్తే మాత్రం ఇప్పుడు ఈ దారి గుండా నీళ్ళు లోపలికి వచ్చేస్తాయి కదండి. ఇప్పుడు మీరు నీళ్ళల్లో ఇల్లు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
పర్లేదండి, మళ్ళీ
పక్కన వేసేసుకున్నాను.
లేదండి.
లేదా? ఓకే.
హాయ్, నీళ్ళు వచ్చినాయి.
ఏమండి నమస్తే అండి.
ఇంకా ఇదా చూపిస్తారా?
చెప్పండి.
మేడం నమస్తే మేడం, ఒకసారి చూడండి. మీ పేరండి?
వస్తాను. ఇగో అవి వచ్చేసినాయి చూడు. ఇగో అయ్యో అవి వచ్చినాయి చూడు.
నా పేరు శ్రీలేఖ.
అయ్యో పొడగలు పొడగలుగా
శ్రీలేఖ. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
I'm from Outupalli.
Outapalli. మీరు ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన స్థలం వదిలేసి ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి గల కారణం ఏంటండి?
నీళ్ళు వచ్చినాయిరా మరి అని.
చెప్పండి
వాటర్ వాటర్.
పెద్దగా రీజన్ ఏం లేదండి,
చెప్పండి, రీజన్ ఏంటి చెప్పండి ఒకసారి.
ఫన్ కోసం.
ఏంటండి?
ఫన్ కోసం.
ఫన్ కోసం అండి. ఇప్పుడు మీ పక్కనే ఒకరు 3 ఇల్లు అయితే కడుతున్నారు, మరి మీ 2 సింగిల్ ఇల్లు కడుతున్నారు.
అంటే వాళ్ళకి మాకు పడట్లేదు.
నాకు అర్థం కాలేదు సార్.
ఓకే, ఇప్పుడు ఇక ఓకే ఓకే.
కూల్ చేస్తా త్వరలో. త్వరలో కేసు పెడతా.
ఇప్పుడు భవిష్యత్తులో వరదలు వస్తే ఇప్పుడు నీరు మొత్తం ఈ లోపల చేరిపోతుంది కదండి, దానికి మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారు?
అప్పుడు ఇంటి పైకి ఎక్కి కూర్చుంటాను.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు డబ్బా కూడా కడతారా? డబ్బా కూడా కడతారా?
దేనికి?
అదే ఇంటి పైకి కూర్చోడానికి డబ్బా కూడా కడతన్నారా? ఓకే ఓకే మేడం నమస్తే మేడం, మీ పేరండి?
పద్మిని అండి.
పద్మిని. మీరు ఇక్కడ ఇల్లు కట్టడానికి గల కారణం ఏంటండి?
చెప్పాను కదండి, ఫ్రీగా వచ్చిన స్థలం అని కట్టేస్తున్నాను.
ఓకే ఓకేనండి. సేమ్ అదే క్వశ్చన్ మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. రేపు వరదలు వస్తే ఈ నీరు లోపలికి వచ్చేస్తుందండి, అప్పుడు మీరు ఎట్లా సర్వే అవుతారండి?
డాబా ఎక్కి కూర్చొని
ఇప్పుడు డాబా ఎక్కడానికి మెట్లు ఎక్కడ ఉన్నాయండి ఇక్కడ?
కడతానండి ఇప్పుడు.
సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్తేనండి, నా పేరు సీతారామ శర్మ అండి.
సీతారాం శర్మ. మీ ఇక్కడ ఏం చేస్తున్నారండి?
ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, వీళ్ళందరికీ వాటర్ ప్రాబ్లం లేకుండా బావి దేవిస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు ఎంత తీసుకుంటారండి వీళ్ళ దగ్గర
ఇది తీసుకోమండి, ఇది ఫ్రీగా సర్వీస్.
ఫ్రీగా? సార్ మీరు ఎట్లా సర్వే అవుతారండి? మీకు మనీ ఎట్లా మరి ఇక్కడ నుండి?
ఇది మరీ ఏం కాదు, అందరూ తలవ చేసి చేపిస్తున్నారండి.
ఓకే, ఇప్పుడు ఇది ఫ్రెష్ వాటర్ అండి, ఫిల్టర్ ఏం చేస్తారు వీటిని?
దీన్ని మళ్ళీ ఫిల్టర్ చేస్తాం, ఫ్రెష్ మళ్ళీ ఫిల్టర్ చేస్తాం.
ఓకే సార్, మీరు చెప్పండి సార్, ఇక్కడ మీ జాబ్ ఏంటండి, ఏం చేస్తుంటారు ఇక్కడ మీరు? సార్ చెప్పండి,
స్కూల్ పెట్టానని చెప్పరా తెలివితేటలు.
చెప్పండి సార్, ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు?
స్కూల్ పెట్టానని చెప్పు.
స్కూల్ పెట్టా.
స్కూల్ పెట్టారా? ఇక్కడ వచ్చి స్కూల్ పిల్లలు చదువుకోవడం ఎంతవరకు రన్ అవుతుందంటారు స్కూలు?
ఇక్కడ 3 ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు వస్తారని చెప్పి.
సార్ చెప్పండి.
ఇదే స్కూల్.
ఇది స్కూల్ అండి.
ఇది స్కూలా సార్? అది వారు ఇల్లు అని చెప్తున్నారు, మీరు స్కూల్ అంటున్నారు.
అక్కడ ఉన్నాయి వాళ్ళ.
సరే సార్, ఇక్కడ శ్రీలేఖ అక్క పెద్దగా కష్టపడిపోతుంది.
అరే నువ్వు కూడా మీరిద్దరే రండి.
SRINIVA. ఇంకెస్ బ్యాలెన్స్ ఉందా శ్రీలేఖ? ఎవరక్క శ్రీనివాస్ అంటే? ఏక
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. గుర్తుపెట్టుకుంటారు ఈ మాట అందరూ.
ఇదేం మా ఇంటి పక్కన గుంట
ఓకే, మీ హౌస్ పేరేంటండి?
ఏముందండి?
శకుంతల రాజ్యం, కుంతల రాజ్యం?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
శకుంతల రాజ్యం, కుంతల రాజ్యమా?
కుంతల రాజ్యం, అదే దేవసేన రాజ్యం ఇది.
కుంతల రాజ్యం. ఓకే, ఇప్పుడు ఇది దేవసేన అంటారు. సరే, అప్పుడు మీ హౌస్ పేరేంటండి?
Pearl house.
తెలుగులో చెప్పండి, మాకు తెలీదు. తెలుగులో చెప్పండి, మాకు తెలీదు.
Oh sorry, this is Sri Sai house.
కాలేదు
Okay okay okay.
ఎంతలో దిగాలో
Madam, మీ హౌస్ పేరేంటి madam?
Dream house.
Dream house. Okay right.
అక్కడ పల్లారు
ఇక్కడ కుంతల రాజ్యంలోకి వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి.
వాటర్ ప్రాబ్లం కాదురా, శత్రువులు రాకోకుండా వాటర్ చుట్టూ పెట్టి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ఆహా, శత్రువులు రాకుండానా?
మరి రాజ్యం అంటే మరి ఏంటి?
ఏ ఇంత మైండ్ ఉందా నీకు? ఇంత మైండ్ ఉందా నీకు?
ఇదేనండి మా వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాగా ఎంజాయ్ చేశారు కదా. Thank you for watching. Subscribe చేసుకోవచ్చు కదా.
खत्म, bye bye, tata, good bye, गया।